హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips తో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మా వీడియోని మీరు వెంటనే చూడగలుగుతారు. ఫస్ట్గా వచ్చేసి చూడండి, మనం సాంబార్లు వండుకుంటూ ఉన్నప్పుడు ఆ బ్యాళ్ళు మనం అట్లే డైరెక్ట్గా వేసేయకుండా ఒక పది నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయన్నమాట. ఇప్పుడైతే నేను నానబెట్టి పెట్టుకున్న బ్యాళ్ళని ఒక కుక్కర్లోకి అయితే వేసుకున్నానండి. అందులోనే తగినంత వాటరు, కొద్దిగా సాల్టు, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులో చిన్నపాటి ఏదైనా ఒక కప్పు కానివ్వండి, లేదు అంటే ఇలాంటి ఒక స్పూన్ అయితే పెట్టేసుకొని మనం విజల్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక చుక్క వాటర్ కూడా మనకు అస్సలు బయట రాదు. కుక్కర్ మూత పెట్టుకునే ముందు రబ్బర్ని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి విజిల్స్ అయితే చక్కగా వస్తాయన్నమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఒక పది నిమిషాల పాటు కూల్గా ఉన్న వాటర్లో నానబెట్టుకొని అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కుక్కర్కి మూత విజలు రెండు పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఒక్క విజిల్ పెట్టుకున్నాను అంతే అండి. మనకు ఒక్క డ్రాప్ వాటర్ కూడా అస్సలు బయటకు రాలేదన్నమాట. ఈ విధంగా మనం పప్పు ఉడికించుకుంటూ ఉన్నప్పుడు చిన్నపాటి స్పూన్ కానివ్వండి, కప్పు కానివ్వండి, ఇందులో వేసుకొని ఉడికించుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఒక చుక్క వాటర్ కూడా అస్సలు బయటకు రాదు. పప్పు అయితే చూడండి మనకి ఎంత చక్కగా ఉడికిపోయిందో. మనం బ్యాళ్ళు ముందే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి పప్పు అయితే చాలా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఐరన్ పీచులు అయితే మనము గిన్నెలో కానీ తోముకోవటానికి వాడుతూ ఉంటాం కదండి. అలా వాడుతూ ఉన్నప్పుడు గిన్నెల పైన గీతలు అయితే ఎక్కువగా పడుతూ ఉంటాయన్నమాట. అలాగే పీచుని ఎంత శుభ్రంగా మనం కడిగి పెట్టుకున్నా కూడా మనకు తెలియకుండానే అందులో బ్యాక్టీరియాల్స్ అయితే ఉండిపోతూ ఉంటాయి కదండి. పీచుని పట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి గీచుకుంటూ కూడా ఉంటుందన్నమాట. ఇవేవీ లేకుండా బ్యాక్టీరియా అంతా పోయి మంచిగా మనం యూస్ చేసుకోవాలి అంటే సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. గిన్నెలంతా మనం క్లీన్ చేసుకున్న తర్వాత మన పని అంతా అయిన తర్వాత ఇలాంటి ఫోర్క్ స్పూన్ ఒకటి తీసేసుకొని ఆ స్క్రబ్బర్ని ఫోర్క్ స్పూన్ పెట్టేసుకొని ఇలా కాస్త వేడి చేసుకోవాలన్నమాట. లేదు అంటే ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని అయినా ఈ విధంగా కాస్త వేడి చేసేసుకున్నామనుకోండి, ఇందులో ఉన్న బ్యాక్టీరియా మురికి అంతా నీట్గా వెళ్ళిపోతుంది. ఈ విధంగా వారానికి ఒక్కసారైనా అలా చేస్తూ ఉన్నామనుకోండి, ఇందులో ఉన్న బ్యాక్టీరియా మురికి అంతా పోయి మనం చక్కగా మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి లిప్స్టిక్ కానివ్వండి, ఐలైనర్ కానివ్వండి, ఆ మ్యాట్ ఫినిషింగ్ లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటాం కదండి. అలా లిప్స్టిక్ వేసుకుంటూ ఉన్నప్పుడు అవి మనం తొందరగా రిమూవ్ చేసుకోవాలంటే అస్సలు కుదరదన్నమాట. అంటే మనం అవి ఎంత రిమూవ్ చేసినా కూడా తొందరగా రిమూవ్ అవ్వవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం లిప్స్టిక్ పెట్టుకున్నా, ఐలైనర్ పెట్టుకున్నా ఏదైనా కానివ్వండి, వ్యాస్లైన్ ఉంటుంది కదండి, ఆ వ్యాస్లైన్ని కొద్దిగా మనం ఈ విధంగా అప్లై చేసేసుకొని ఏదైనా కాటన్ కొద్దిగా కాటన్ తీసేసుకొని ఇలా మనం ఒక్కసారి అలా రిమూవ్ చేస్తే చాలండి, చాలా నీట్గా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా రిమూవ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఈ విధంగా రిమూవ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. వ్యాస్లైన్ అప్లై చేసుకున్నాం కాబట్టి మన స్కిన్ కూడా స్మూత్గా చాలా బాగుంటుంది. అలాగే ఏ ఎలాంటి లిప్స్టిక్ అయినా కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ టిప్ అయితే మన ఆడవాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి జీడిపప్పు అండి. మనం ఈ జీడిపప్పుని ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉన్నప్పుడు అది తొందరగా పురుగు పట్టేస్తుంది అనమాట. మనం జీడిపప్పుని స్టోర్ చేసుకునే డబ్బాలో ఒక స్పూన్ వరకు చక్కెరనైతే వేసేసుకొని ఒకసారి అలా షేక్ చేసేసుకొని నాలుగు నుంచి ఐదు లవంగాలైనా తీసుకోవచ్చు. లేదు అంటే నేను ఇక్కడ మరాఠీ మొగ్గ అయితే తీసుకున్నానండి. మరాఠీ మొగ్గ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. వేసేసుకొని ఒకసారి అలా షేక్ చేసుకొని మూత పెట్టి మనం స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఎన్ని రోజులు మనం స్టోర్ చేసుకున్నా కూడా ఆ పురుగు అనేది అస్సలు పట్టదనమాట. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదండి, బయటే పెట్టి పెట్టుకున్నా కూడా మనకి పురుగు అయితే అస్సలు పడదు, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము కల్లు ఉప్పు స్టోర్ చేసుకుంటూ ఉన్నప్పుడు అది మనము తడి చేత్తో ముట్టుకున్నామనుకోండి, ఆ ఉప్పు అంతా కూడా మనకి తడి తడిగా ఉంటుందన్నమాట. అలా మనం తడి చేత్తో ముట్టుకుంటూ ఉన్నప్పుడు, లేదు అంటే వర్షాకాలంలో అయినా కూడా మనకి నీళ్ళు నీళ్ళుగా అయిపోతూ ఉంటుంది కదండి ఈ కల్లు ఉప్పు అయితే. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, మనం కొబ్బరి తీసుకున్న తర్వాత ఆ పీస్ని అయితే ఒక్క పీస్ని ఈ కల్లు ఉప్పులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న తడి అంతా కూడా ఈ కొబ్బరి చిప్ప నీట్గా పీల్చేసుకుంటుంది. అప్పుడు మనకి ఈ కల్లు ఉప్పు తడి తడిగా లేకుండా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. వర్షాకాలంలో అయితే మనకి ఎక్కువ తడిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీ పైటుకి మనం ప్లేట్స్ ఎలా ఈజీగా ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టీవీ రిమోట్ అయితే ఉంటుంది కదండి, ఆ రిమోట్ని తీసేసుకొని ఇలా స్టెప్ బై స్టెప్ రిమోట్ని మనం చేంజ్ చేసుకుంటూ శారీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, అప్పుడు మనకి ప్లేట్స్ అయితే చాలా నీట్గా వస్తాయన్నమాట. కొంతమందికి అయితే ఈ పైటు పిన్స్ పెట్టుకోవడం అస్సలు రాదు కదండి, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఆ పిన్స్ అయితే పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా ముందే రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, నేను ప్లేట్స్ అంతా పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చాయి చూడండి. చాలా బాగా నీట్గా వచ్చాయన్నమాట. అన్నీ ఒకే ఈక్వల్లో. మనకి కొంతమంది ఈ పైట పెద్దగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్నగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలా చూసుకొని మీరికి ఎలాగైతే కావాలి అనేది అయితే చూసుకొని అలాగే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా ప్లేట్స్ వేసేసుకొని ఐరన్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనం శారీస్కి పిన్స్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కసారి షార్ప్ లేక పెట్టుకోవటానికి చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా సోపు పైన మనం ఒక రెండు మూడు సార్లు అలా గుచ్చి తర్వాత పిన్ను పెట్టుకున్నామనుకోండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విధంగా పిన్ను పెట్టుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి శారీ లోపలికి ఇరుక్కుపోయి శారీ డ్యామేజ్ కావడము, పోగులు రావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం పెట్టుకునే స్టిక్కర్స్ని ఒక స్టిక్కర్ని అయితే పిన్నుకు పెట్టేసుకొని ఆ తర్వాత మనం శారీకి పిన్ను పెట్టుకున్నామనుకోండి, శారీ లోపలికి అస్సలు విరుకుపోదండి. చూడండి, వేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి శారీ డ్యామేజ్ కావడము, పోగుల్లా రావడము, శారీ లోపలికి పిన్ ఇరుక్కుపోవడము అలా ఏమీ జరగకుండా మన శారీ అయితే సేఫ్టీగా చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని మనం ఎంత రఫ్గా యూస్ చేసుకున్నా కూడా శారీ లోపలికి పిన్ అయితే అస్సలు ఇరుక్కోదండి. ఈ పిన్నుకి స్టిక్కర్ అయితే పెట్టుకున్నాం కదండి, ఇది తీయకుండా అలాగే పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఇదే విధంగా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ tips కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బెల్ట్లు పెద్దవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే ఒకసారి అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనం ఎంత చుట్టి పెట్టినా కూడా అవి రోల్గా అస్సలు ఉండవు కదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేస్తూ వచ్చామనుకోండి, మనము ఈ విధంగా రోల్ చేసి పెట్టిన తర్వాత కూడా ఈ బెల్ట్ అయితే అస్సలు విడిపోదన్నమాట. ఇలా రోల్ చుట్టేసి ఏదైనా ఒక బ్యాగ్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఆ తక్కువ ప్లేస్లోనే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు.
మనం ఒక్కొక్కసారి పుదీనా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా తెచ్చుకుంటూ ఉన్నప్పుడు మనం పుదీనా ఆకులు విడిపించుకున్న తర్వాత ఆ కాడలు మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే పుదీనా ఆకులన్నీ విడిపించుకున్న తర్వాత లేత లేతగా ఉన్న కడ్డీలన్నింటినీ కూడా ఈ విధంగా ముందర వైపు కొంచెం మనకి లేతగా ఉంటాయి కదండి, అవైతే ఈ విధంగా చక్కగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆకుకూరల కాడలు కూడా కొద్దిగా తీసుకున్నానండి. ఇవి కూడా మనకి లేతగా ఉన్నవి కట్ చేసి తీసుకోవాలి. మనం పుదీనా విడిపించుకున్న తర్వాత ఆ కాడలు పడేయకుండా ఏదైనా కుండీలో వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పుదీనా కూడా చక్కగా వస్తుంది. లేదు అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒకటి రెండు సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకొని ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు దాకా పొటాటో ముక్కలు, అలాగే హాఫ్ కప్పు దాకా ఆనియన్ ముక్కలు, రెండు స్పూన్ల దాకా బియ్యం పిండి, హాఫ్ కప్పు దాకా శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, అలాగే చిటికెడంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కొత్తిమీరని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం జారుడుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం పకోడీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం పకోడాలాగైనా వేసుకోవచ్చు, లేదు అంటే సిలిండర్ షేప్లో చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే చూడండి సిలిండర్ టైప్లో అయితే వేసుకున్నాను. వేసేసుకొని మనము అటువైపు ఇటువైపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకా మిశ్రమం ఉంది కదండి, అదైతే నేను పకోడాల్లా వేస్తున్నాను అనమాట. ఈ విధంగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చక్కగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ అయితే చూడండి తక్కువగానే వేసుకున్నాను అనమాట డీప్ ఫ్రై చేసుకోవటానికి. మనం ఎప్పుడే కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువగానే వేసుకొని చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని టమోటా కెచప్తో కానివ్వండి, గ్రీన్ చట్నీతో కానివ్వండి తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూసారు కదండి, పుదీనా కాడలతో పకోడా చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇందులో మనం ఆకుకూరల కాడలు వేసుకున్నాము, పుదీనా కాడలు వేసుకున్నాము. మనం ఈ పకోడాస్ తింటూ ఉంటే ఆ పుదీనా ఫ్లేవర్తో పకోడాస్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మేమైతే ఈ విధంగా టమోటా కెచప్తో సర్వ్ చేసుకొని తిన్నామండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆ పిండి జల్లించుకోవడం అండి. ఈ విధంగా మనం పిండి జల్లించుకుంటూ ఉన్నప్పుడు అది ప్లేట్లకు సరిగా పడక సైడ్లకు అంతా చిందిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఏ పిండి అయితే జల్లించుకుంటున్నామో ఆ పిండిని ఈ విధంగా ఒక గ్లాస్లోకి అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్లాస్ని అలా అంటూ ఉన్నామనుకోండి, మనకి పిండి అంతా కూడా చక్కగా ఒకే ప్లేస్లో పడుతుందండి. సైడ్లో చిందిపోవడం కానివ్వండి అలా ఏమీ లేకుండా చాలా నీట్గా జల్లించేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఈ విధంగా పాలు కాంచుకున్న తర్వాత పాల గిన్నె అలాగే మనము వాష్ చేసేస్తూ ఉంటాం కదండి. ఈ పాల గిన్నెలో సైడ్కి మనకు చూడండి మీగడ కానివ్వండి, కొద్దిగా అడుగు బాగాన మీగడ అలాగే ఉండిపోతుంది అనమాట. ఇలా పాలు కాంచుకున్న గిన్నెలో కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపి మీరు చపాతీలు చేసి చూడండి. చపాతీలు కూడా సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగా వస్తాయండి. చపాతీ పిండి కూడా అంతేనండి, ఇందులో మీగడ కలుస్తుంది కాబట్టి సాఫ్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. చపాతీలైనా పుల్కాలైనా ఏవైనా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అండి, మనం బ్యాంగిల్స్ వేసి తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికైతే ఎంత పెద్ద బ్యాంగిల్స్ అయినా కూడా వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాంగిల్స్ వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా ఈజీగా ఉంటుంది. మనం చేతికి ఈ విధంగా కవర్ని అయితే సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసామనుకోండి, మనం చేతితో కూడా తీయనవసరం లేదండి. గాజులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కవర్ని ఇలా లాగితేనే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. తరువాత వేసుకోవడం కూడా అంతే అండి. మనం ఫస్ట్గా కవర్ వేసేసుకొని కవర్ పైన గాజులు వేసుకున్నామనుకోండి, చూడండి ఈ విధంగా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంత ఇబ్బంది పడుతున్న వాళ్ళకైనా కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఒక్కొక్కరికి గాజులు వేసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం లెగిన్స్ వేసుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కటి చాలా టైట్గా ఉంటాయి కదండి లెగిన్స్ అయితే. అలా టైట్గా ఉన్న లెగిన్స్ మనం వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతామన్నమాట. అలాంటప్పుడు మనం కాలుకి ఈ విధంగా కవర్ని అయితే వేసేసుకొని ఈ కవర్ పైన లెగిన్ వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. లెగిన్స్ అయినా జీన్స్ ప్యాంట్స్ అయినా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి రెండు మొంటి దీపాలు అయితే తీసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా క్లినిక్ ప్లస్ షాంపూని అయితే వేస్తున్నాను. మంచి సువాసన రావడం కోసం నేను జవాదు పౌడర్ తీసుకున్నానండి. ఈ జవాదు పౌడర్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకున్నామనుకోండి, మన ఇల్లు అంతా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. మనకి జవాదు పౌడర్ కూడా చాలా ఈజీగానే చిక్కుతుందండి. అన్ని పూజా స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలండి, ఈ కొంచెంకే మనకి ఇల్లు అంతా కూడా చాలా వరకు స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వేసేసి పెట్టామనుకోండి, మన ఇల్లంతా కూడా మంచి సువాసన అయితే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న చోట వర్షాలు పడుతూ ఉన్నప్పుడు అదొక ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒక రెండు మూడు రోజుల పాటు ఇది మనకి మంచి సువాసనతో అయితే ఉంటుందండి ఇంట్లో. ఆ తర్వాత తీసేసి మళ్ళీ ఇదే విధంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇందులో సాల్ట్ వేసుకున్నాను కదండి, మీరు కావాలంటే రాళ్ళ ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక ఇంచు అంతా అల్లం అయితే తీసేసుకొని నీట్గా పొట్టు తీసేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా ఫోర్క్ స్పూన్ అయితే వస్తుంది కదండి, ఆ స్పూన్కి ఈ విధంగా గుచ్చేసుకొని ఆ స్టవ్ మీద కాస్త మనం అలా వేడి చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా అయ్యేంత వరకు ఏం అవసరం లేదండి, కాస్త మనకు అది గోరువెచ్చగా అయితే చాలు. చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఇలా వేడి చేసుకున్న ఈ అల్లంని మనం దవడలో పెట్టేసుకొని ఆ అల్లం రసం అనేది మనము మింగాలన్నమాట. ఎవరికైతే దగ్గు ఎక్కువగా ఉంటుందో, దగ్గు ఎక్కువగా ఉండి గొంతు నొప్పి వస్తుంది అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా వరకు మంచి రిలీఫ్ అయితే వస్తుంది. దగ్గు కూడా తొందరగా మేలైపోతుందండి. మేమైతే ఇలాగే ట్రై చేస్తామండి. మా ఇంట్లో దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి జ్యువెలరీస్ అండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు ఈ విధంగా జ్యువెలరీస్ అయితే అన్నీ ఒకే బాక్స్లో పెట్టేసుకొని తీసుకెళ్తూ ఉంటాం కదండి. ఇలా పెట్టి పెట్టుకోవడం వల్ల మనకి బ్యాగుల్లో స్పేస్ అయితే ఎక్కువగా కావాల్సి ఉంటుందన్నమాట. ఏవైనా గోల్డ్ కమ్మలు కానివ్వండి, చైన్స్ కానివ్వండి, ఏవైనా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవి ఎక్కువగా చిక్కు కూడా పట్టేస్తూ ఉంటాయండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి కర్చీప్ అయితే ఒకటి తీసేసుకొని మనం తీసుకున్న ఈ జ్యువెలరీస్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆ కర్చీప్కి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క దండకు వచ్చేసి ఒక్కొక్క సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం కమ్మలు కానివ్వండి, చైన్లు కానివ్వండి, బ్యాంగిల్స్ అని ఏవైనా కూడా ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా ఈ కర్చీప్ని ఫోల్డ్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్కడైనా మనము బట్టల మధ్యలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరికి కూడా తెలియదు అనమాట మనం జ్యువెలరీస్ తీసుకెళ్తున్నాము అనేసి. ఎవరైనా చూసినా కూడా దీన్ని కర్చీప్ అనే అనుకుంటారండి, ఇందులో జ్యువెలరీస్ ఉందనేసి అస్సలు తెలియదండి. చూడండి, మనము గోల్డ్ తీసుకెళ్ళటానికి భయపడుతూ ఉంటాం కదండి ట్రావెల్ చేసేటప్పుడు. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి స్పేస్ ఎక్కువగా తీసుకోదు, అలాగే మనం జాగ్రత్తగా కూడా పెట్టుకోవచ్చు అనమాట, సేఫ్టీగా పెట్టుకోవచ్చండి. మనకి ఇవి చిక్కు పట్టడము, డ్యామేజ్ కావడము అలా ఏమీ లేకుండా సేఫ్టీగా ఉంటాయన్నమాట. మనం జ్యువెలరీస్ బాక్సుల్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అది స్పేస్ కూడా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే మన ఆడవారికి చాలా బాగా యూస్ అవుతుంది. డ్రెస్సెస్ మనం నార్మల్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి, అవి నార్మల్గా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ స్పేస్ అనేది తీసుకుంటాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ప్యాంట్ అయితే తీసేసుకొని కింద భాగం వచ్చేసి ఈ భాగానికి మర్చుకోవాలి, మర్చేసుకోవాలి. ప్యాంట్ ఈ విధంగా మర్చుకున్న తర్వాత టాప్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సమానంగా ప్యాంటు అలాగే టాపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత దుప్పటాని కొంచెంగా ఫోల్డ్ చేసేసుకొని ఇటువైపుకి టర్న్ చేసేసుకొని ఇటువైపు అటువైపు రెండు వైపులా సెంటర్కి ఈ విధంగా మర్చుకోవాలి. మనం ముందే మడిచి పెట్టుకున్న ఈ టాపు డ్రెస్సును కూడా పెట్టేసుకొని ఇటు సైడ్ నుండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకొని మనం అప్పుడే మడిచి పెట్టుకున్నాం కదండి, ఆ దుప్పట అనేది ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మడిచి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ డ్రెస్సెస్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దుప్పట, ప్యాంటు, టాపు అన్నీ ఒకే చోట చిక్కుతాయి. నెక్స్ట్ వచ్చేసి నైటీ మర్చుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి నైటీని ఉల్టా చేసేసుకొని సమానంగా మర్చుకోవాలి. ఆ తర్వాత రైట్ సైడ్ వచ్చేసి వన్ టైము, లెఫ్ట్ సైడ్ వచ్చేసి వన్ టైం మర్చుకున్న తర్వాత రోల్ చేస్తా రావాలన్నమాట. రోల్ చేసేసుకొని మనకి నైటీకి ఇటు సైడ్ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్కి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే టైట్గా చాలా బాగుంటుందండి చూడ్డానికైతే.
చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలను అయితే పెట్టేసుకోవచ్చు. ఒక నైటీ తీసినప్పుడు ఇంకొక నైటీ పడిపోయినా కూడా మనకి ఓపెన్ కూడా అయ్యలేదు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఈ బాటిల్స్ లైన్స్ ఉంటాయి కదండి, ఆ లైన్స్లో నీట్గా కట్ చేసుకుని ఈ విధంగా రింగ్స్లా చేసి పెట్టుకోవాలన్నమాట. ఉన్నానండి. కొన్ని కొన్ని హ్యాంగర్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓపెన్ అయ్యే హ్యాంగర్స్కి అయితే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వీటికైతే ఓపెన్ కావు కాబట్టి అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఈ హ్యాంగర్ లోపలికి ఈ విధంగా పిన్స్ అయితే ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే డ్రెస్సులు వేసుకునే వాళ్ళ ఇంట్లో స్కార్పులు కానివ్వండి, చున్నీలు కానివ్వండి చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. వాటిని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి వీటిని ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. మనం ఎంత ఫోల్డింగ్ చేసినా కూడా అవి అస్సలు ఉండవండి, చెదిరిపోయి అన్ని కుప్పగా పడిపోతూ ఉంటాయన్నమాట. ఎన్నని ఈ విధంగా హ్యాంగర్స్కి అయితే వేసుకుంటూ ఉంటామండి. మన దగ్గర డ్రెస్సులు వేసుకునే వాళ్ళ దగ్గర అయితే పది పదిహైదు అలా ఉండే ఉంటాయి కదండి. చున్నీలు కానివ్వండి, స్కార్పులు కానివ్వండి, అలా వేసుకోవడానికి ఒక హ్యాంగర్ని అయితే తీసేసుకుని ఈ రింగ్స్ అయితే ఈ విధంగా వేసేసుకుని కబోర్డ్లో పెట్టేసుకుని ఈ విధంగా చున్నీస్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక పదైనా మనం ఈ విధంగా వేసేసుకోవచ్చు అనమాట. రింగ్స్కి చున్నీలు అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది పదహైదు అయినా పెట్టేసుకుని కబోర్డ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయన్నమాట. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకుని ఈజీ టిప్ అండి ఇది. ఫస్ట్గా టీ షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి. కింద వైపు నుండి ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఆ తర్వాత రైట్ సైడ్ నుండి వన్ టూ టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, టీ షర్ట్ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ సాక్స్ ఫోల్డ్ చేసి చూపిస్తాను, చూసేయండి. రెండు సాక్స్లను అయితే తీసేసుకొని ఒకటి పైనకి ఒకటి ఈ విధంగా కిందకైతే పెట్టేసుకొని కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు మనకి గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో సాక్స్ మొత్తం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి రెండు సాక్స్లు ఒకే చోట ఉంటాయి, వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ టీ షర్ట్ అయితే సెట్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు షర్ట్ ఒక చోట, జీన్స్ ఒక చోట పెట్టేసి మనం వెతికే పని లేకుండా ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా మడిచేసుకొని ప్యాంటుని ఒకసారి మడుచుకున్న తర్వాత కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ప్యాంట్ గ్యాప్ ఉంటుంది కదండి, ఆ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు. ప్యాంటుకి సెట్ అయ్యే టీ షర్ట్ కూడా ఇందులోనే ఉంటుంది. ఒక సెట్ లాగా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ను ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడ్ కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రోల్ చేసేసుకొని మన కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి షర్ట్ మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోని ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్వెటర్స్ నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. మనకి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీని ఈజీగా ఎలా మడుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని స్పూన్ కి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో శారీ ఎడ్జెస్ ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసేసుకొని ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని వచ్చేదంతే. ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్లో, లేదు అంటే మడుచుకొని బీరువాలైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి. ఆ తర్వాత right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి, షాపులో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి. మీరు రెగ్యులర్ గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి. బ్లౌజ్ సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది. ఇలా స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్ గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్ లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్ గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి. ఇలా రోల్ చేస్తా రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనే వాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్ నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపలే ఉంటుంది. ఈ విధంగా శారీని హ్యాంగర్ కి వేసేసుకున్న తర్వాత ఆ ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్ గా శారీని ఎలా మడుచుకుంటామో అదే విధంగా left side one time, right side two time మడుచుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజ్ రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. శారీ ఇంకా బ్లౌజు రెండు సెట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.